ఏమండి, ఈ pawan kalyan గారిని ఎప్పుడు అర్థం చేసుకుంటారండి జనాలు? మొన్న నేను చెప్పాను, జనాలు క్లియర్గా అర్థం చేసుకున్నారు. pawan kalyan గారు is the best leader అని కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఒక సర్టిఫై చేశారు, జనాలు చేశారు. కానీ కొంతమంది నాయకులు ఉన్నారు చూసారా, వాళ్ళకి తెలుసు, అంతరాత్మ తెలుసు, pawan kalyan సామాన్యుడు కాదు, pawan kalyan ఇదే ట్రెండ్ ఇలాగే కొనసాగిస్తే భవిష్యత్తులో మాలాంటి వాళ్ళు ఉండరు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏక ఛత్రాధిపత్యాన్ని ఆయన కొనసాగించుకుంటూ వెళ్తాడు అని వాళ్ళ తెలుసు. అందుకే రకరకాల రకరకాల కుయుక్తులు పొందుతున్నారు. కానీ గొప్పతనం ఏంటంటే వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా వాళ్ళు చూసారు, దాన్ని ఏమంటారంటే వక్ర బుద్ధి, పుట్టుకు నుంచి వచ్చే వక్ర బుద్ధులు ఎన్ని రకాలుగా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళినా మరి pawan kalyan కూడా మరి అతని మంచితనాన్ని అలా ప్రదర్శించుకుంటూ వెళ్తున్నాడు. అంటే అతనికి ఎదురొచ్చే చెడ్డని ఇతను మంచితనంతో దాటుకుంటూ వెళ్తున్నాడు. చూసారా, ఇక్కడ ఆ నాయకుల గుణగణాలు మనకి చాలా క్లియర్గా అర్థమవుతూ ఉన్నాయి. మీరు అర్థం చేసుకోండి, ఇంకెంతకంటే క్లియర్గా నేను చెప్పను. నిన్న తలసేమియా బాధితుల కోసం తమన్ సంగీత దర్శకత్వంలో ఒక సంగీత కార్యక్రమాన్ని విజయవాడలో శ్రీమతి నారా భువనేశ్వరీదేవి గారు పెట్టారు. ఇది మీ అందరికీ తెలుసు. ఆమె ఈ కార్యక్రమాన్ని పెట్టే ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఒక కార్యక్రమం పెట్టి ఆమె అనౌన్స్ చేసింది ఏంటి? ఈ కార్యక్రమం తలసేమియా బాధితుల కోసం పెట్టాం కాబట్టి ఎవరు వచ్చినా సరే, ఈ సంగీత ఈవెంట్కి ఎవరు వచ్చినా సరే టికెట్ తీసుకుని రావాలి, చంద్రబాబు నాయుడు గారైనా సరే ఇందులో మినహాయింపు లేదు, టికెట్ కొనుక్కుని లోపలికి ఎంటర్ కావాల్సిందే అని ఆమె డైరెక్ట్గా చెప్పింది. ఆమె చెప్పినప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు అందరూ ఉన్నారు, వాళ్ళు కూడా నవ్వుకున్నారు. అయితే ఈ ఆహ్వానం అందరికీ వెళ్ళింది, ఒక వైసీపీ తప్ప మిగతా వాళ్ళందరికీ వెళ్ళింది. అయితే అప్పటికి కేరళలో pawan kalyan గారు అక్కడ ఏదో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటూ ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా హడావుడిగా ముగించేసుకుని హుటాహుటిన ఆయన నిన్న విజయవాడ చేరుకున్నారు, కేవలం ఈ కార్యక్రమం కోసం. ఇది మంచి కార్యక్రమం, తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం పెట్టినటువంటి కార్యక్రమం ఇది.
మరి ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి మరి ఆయన షెడ్యూల్ అంతా స్పీడ్గా అక్కడ కంప్లీట్ చేసుకుని ప్రోగ్రామ్కి అటెండ్ అయిపోయాడు. అటెండ్ అయ్యి ఆయన ఏం చెప్పాడంటే, ఆయన స్పీచ్లో చాలా చక్కని మాటలు మాట్లాడాడు. యాక్చువల్లీ నారా భువనేశ్వరి గారంటే నాకు చాలా గౌరవం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సమయంలో ఈమె చాలా ధైర్యంగా, చాలా చక్కగా భర్తకు ధైర్యం చెబుతూ, కుటుంబాన్ని ఒక విధమైన మోరల్ సపోర్ట్ చేస్తూ రాజమండ్రిలో మకాం పెట్టి మరి ఆ కష్టకాలాన్ని ఎదిరించి ఈదినటువంటి ఒక గొప్ప మహిళ అని చెప్పేసి భువనేశ్వరి కోసం అతను మాట్లాడుతూ ఇంకో మాట ఏమన్నాడంటే, మరి ఈమె తన నిబంధనలో భాగంగా టికెట్ ఉంటే కానీ లోపల రానాకి అర్హులు కాదని అన్నది, కానీ నేను టికెట్ తీసుకోకుండా లోపలికి వచ్చేసాను, నాది తప్పే, అందుకు శిక్షగా ఎన్టీఆర్ ట్రస్ట్కి నేను 50 లక్షలు విరాళం ఇస్తున్నాను అని ప్రకటించాడు. చూసారా గొప్ప మనసుని ఎలా ప్రకటించాడు. 500 రూపాయల టికెట్ మర్చిపోయి తీసుకున్నందుకు గాను 50 లక్షల రూపాయల విరాళం ఎన్టీఆర్ ట్రస్ట్కి ఇచ్చాడు. అంటే ఎంత గొప్ప మనసును చాటుకున్నాడు. అలాగే బాలకృష్ణ గురించి కూడా చెప్పాడు. అందరూ బాలయ్య బాలయ్య అని పిలవమంటున్నారు, నాకు అలా పిల్లకి నాకు మనసు అంగీకరించదు, నేను సారనే పిలుస్తాను అన్నాడు. మరి అక్కడ బాలకృష్ణ గారు టికెట్ తీసుకుని వచ్చారో లేదో తెలియదు, చంద్రబాబు నాయుడు గారు టికెట్ తీసుకుని వచ్చారో లేదో తెలియదు, కానీ ఇతను మాత్రం టికెట్ తీసుకోకుండా వచ్చాడు. ఆ విషయాన్ని ఓపెన్గా ఒప్పుకున్నాడు. 50 లక్షలు ఎన్టీఆర్ ట్రస్ట్కి ఇచ్చాడు. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవలను ఆయన ప్రత్యేకించి కొనియాడాడు. ఇంకా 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 ఈ సేవలు ఇంకా చెయ్యాలి. తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం చేస్తున్నటువంటి ఈవెంట్ నాకు ఎంతో నచ్చింది. తమన్ సంగీత దర్శకత్వంలో మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేసి మరి అనేక మంది రాష్ట్రంలో రోగులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆర్థిక సహాయం ఈ విధంగా చేయటం చాలా ఆనందదాయకం అని చెప్తూ ఎన్టీఆర్ ట్రస్ట్కి 50 లక్షలు ఇచ్చాడు. అంటే మరి ఈ మధ్యకాలంలో మరి ఇతని మీద ఎన్నో కుట్రలు జరిగాయి. విపక్షం వాళ్ళు కావచ్చు, స్వపక్షం వాళ్ళు కావచ్చు. ఓపెన్గా మాట్లాడుకోవాలంటే 10వ ర్యాంకింగ్ పెట్టారు ఇతను. అంటే ఎన్టీఆర్ ట్రస్ట్కి 50 లక్షలు ఇవ్వటం ఇది కూడా రేపు కౌంట్లోకి రాదేమో, నెక్స్ట్ ర్యాంకింగ్ వచ్చినప్పుడు దీన్ని కూడా కౌంట్లోకి తీసుకోరు వాళ్ళు. నెక్స్ట్ ఏ 15 ర్యాంకు 20 ర్యాంకు తీసుకెళ్ళిపోతారు అనుకోవాలంటే ఇప్పుడు దాకా జరిగిన పరిణామాలు.
సో ఇతన్ని పొలిటికల్గా ఎంత డిగ్రేడ్ చేద్దాం, ఎంత అణగదొక్కేద్దామని వాళ్ళ వక్ర బుద్ధిని చూపించుకుంటూ వస్తున్న pawan kalyan మాత్రం మంచితనంగా సహృదయంతో ఓ పాజిటివ్ కార్నర్లో ఆయన తన ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్నాడంటే నిజంగా మరి pawan kalyan ఎప్పుడు అర్థం చేసుకుంటారు ఈ పెద్ద నాయకులు, ఈ బడా నాయకులు? ఎప్పుడు ఇతని మనస్తత్వం వాళ్ళకి అర్థమవుద్ది? ఇంకా అర్థం అవ్వదు. అర్థం అయినా కానీ వాళ్ళు అర్థం కానట్టుగా, ఇతను ఏదో తప్పు చేస్తున్నట్టుగా ప్రజల్లో ఎంతసేపు రకరకాల రకరకాల భూతాల్ని చూపించుకుంటూ వెళ్తారే కానీ పవన్ గొప్పతనాన్ని వాళ్ళు మెచ్చుకునేంత ధైర్యం, సాహసం బడా నాయకులు ఎవరూ చేయలేరు. కానీ ఒక్కటండి, వీళ్ళు చేస్తే గాడి కూడా చెయ్యకపోతే ఏంటండి, కానీ జనంలో నిలబడ్డాడు, జన మనస్సులో స్థానం సంపాదించాడు. ఒక కైండ్లీ హార్టెడ్ పర్సన్గా, నిర్మలమైనటువంటి మనస్సు కలిగిన వ్యక్తిగా, పేద ప్రజల కోసం తప్పించే నాయకుడుగా, డిప్యూటీ సీఎం అంటే స్టాంపు ముద్ర అని ఒకప్పుడు ఉండేది, కానీ కాదు, డిప్యూటీ సీఎం కూడా ఎన్నో అధికారాలు ఉన్నాయి, స్వతహాగా ఎంతో అభివృద్ధి చేయొచ్చు అని చెప్పేసి నిరూపించాడు. గ్రామ సభల ద్వారానైతేనే, పల్లె పండుగ ద్వారా అయితే రకరకాల రకరకాల కార్యక్రమాలు చేసి ఈ రోజున పవన్ the great అనిపించుకున్నాడు. భారతదేశం మొత్తాన్ని కూడా మరి ఇతను మంచి పేరు తెచ్చుకున్నా చేసుకున్నాడు. అది చాలులేండి. కాకపోతే ఏంటంటే బాధ, ఈ బడా నాయకులు ఇంకా ఏదో చేసేద్దాం, ఏం చేస్తారు గాడు కూడా ఏమీ చేయలేరు. Thank you.